హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నారు లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్. నేను మీ లావణ్య. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసేసి దేవీ నవరాత్రుల్లో మా హౌస్కి నియర్ ఉన్న ఒక బిగ్గెస్ట్ టెంపుల్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసేసి మహాలక్ష్మీదేవి టెంపుల్. మా ఇంటికి ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ దూరంలో అయితే ఉంటుంది. దీని పక్కలే ఇంకొక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మాణం చేశారు. ఈ టెంపుల్ దగ్గర dasara మహోత్సవాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు ప్రతి సంవత్సరము. నేను రెండవసారి చూడడానికి, సెలబ్రేషన్స్ చూడడానికి రావడం. ఈ టెంపుల్లో మహాలక్ష్మీదేవి, పార్వతీదేవి కొలువై ఉంటారు. ఈ టెంపుల్ని లక్ష్మమ్మ దేవి టెంపుల్ అని పిలుస్తాం మేమైతే. ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి చూడండి పిల్లలు ఎంత ముద్దుగా, ఎంత క్యూట్గా, ఇంకా డాన్స్కి టైం కాలేదు, అటు ఇటు తిరుగుతూ అమ్మవారి దర్శనం చేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ చూసిన తర్వాత మా అమ్మాయిని కూడా భరతనాట్యం డ్రెస్లో ఎప్పుడెప్పుడు చూస్తానా అనిపించింది. తను కూడా కొత్తగా డ్యాన్స్ అయితే నేర్చుకుంటుంది. కాకపోతే ఇంకా పర్ఫార్మెన్స్ అనేది, తను స్టేజ్ పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వలేదు. నాకైతే మా అమ్మాయి గుర్తుకొచ్చింది ఆ పిల్లల్ని చూసిన వెంటనే. చూసేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి పక్కన ఇంకొక సింహవాహనంపై పార్వతీదేవి అయితే మనకు దర్శనమిస్తారు. ఈ టెంపుల్ చుట్టూ ప్రాకారాలలో అష్టాదశ శక్తి పీఠాలను అయితే మనకు ప్రతిష్ఠించారు. ఒక్కొక్క స్తంభంపై ఒక్కొక్క దేవిని మనకైతే ప్రతిష్ఠించారు. ఇక్కడ చూడండి, పార్వతీదేవి సింహవాహనంపై కూర్చొని అష్టభుజములతో మనకైతే దర్శనమిస్తారు. అలాగే గోడల ప్రాకారాలపై అష్టాదశ శక్తిపీఠాలు అయితే మనకు దర్శనమిస్తాయి. మనకందరికీ తెలుసు, పార్వతీదేవి శరీర భాగాలు పడ్డ చోటును అష్టాదశ శక్తిపీఠాలు అని పిలుస్తారు. కొంతమంది పద్దెనిమిది శక్తిపీఠాలు అంటూ ఉంటారు. కొంతమంది యాభై నాలుగు కాదు ఇరవై ఏడు అని ఈ విధంగా అయితే చెప్తూ ఉంటారు. కానీ మెయిన్గా పెద్ద శరీర భాగాలు పడ్డ చోటులను మనమైతే లెక్కలోకి తీసుకొని పద్దెనిమిది శక్తిపీఠాలను అయితే స్మరించుకుంటూ మనమైతే పూజ జరుపుతూ ఉంటాము. ఇక్కడ చూడండి, అన్ని శక్తిపీఠాలను అయితే ప్రతిష్ఠించారు. నేను లాస్ట్ dasara షోడశోపచార పూజలో కూడా అష్టాదశ శక్తిపీఠాలను ఈవినింగ్ టైంలో కంపల్సరీగా శుక్రవారం కానీ మంగళవారం కానీ చదువుతూ ఉంటాను. dasara పూజ వీడియోలో కూడా చదివాను. అవే శక్తిపీఠాలు మీకు ఇక్కడ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ చూడడానికి అయితే కిందికి వచ్చేసాము. టెంపుల్ ఎదురుగా ఒక స్టేజ్ వేసి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉన్నారు. మా ఊర్లో ఎన్ని స్కూల్స్ అయితే ఉంటాయో ఆ స్కూల్స్ చిల్డ్రన్స్కి వాళ్ళ స్కూల్ టీచర్స్ సెలెక్ట్ చేసి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేయిస్తూ ఉంటారు. కొన్ని ఒక పది పదిహేను స్కూళ్ళ నుంచి పిల్లలైతే వచ్చి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్లో మహాలక్ష్మీదేవి, పార్వతీదేవి ఇద్దరు కొలువై ఉండడం వల్ల వదిన మరదళ్ళ టెంపుల్ అని కూడా పిలుస్తారు. చాలా మంది పుట్టింటికి వచ్చి ఒడిబియ్యం పోసుకుని వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు ఈ టెంపుల్కి వెళ్ళి విజిట్ చేసి వాళ్ళ ఊరికైతే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళకి పుట్టింటి ఆశీర్వాదం, అత్తింటి ఆశీర్వాదం ఉంటుందని నమ్ముతారు. ఈ టెంపుల్ అయితే సెవెన్ ఇయర్స్ బ్యాక్ నిర్మాణం చేశారు. ఈ టెంపుల్ నేను లాక్డౌన్ అప్పుడు ఒకసారి చూసాను, నెక్స్ట్ లాస్ట్ ఇయర్ చూసాను, మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ డాన్స్ పర్ఫార్మెన్స్ చూడడానికి అయితే వచ్చాను. ఈ విధంగా అయితే మనకి కూర్చోడానికి ఫెసిలిటీస్ గా స్టేజ్ ముందు చైర్స్ అయితే ఏర్పాటు చేశారు. పక్కలే ఇంకా మనకు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, అలాగే కాళికామాత విగ్రహం కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ కాపు కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళ మ్యారేజెస్ జరిగినప్పుడు ఈ కళ్యాణ మండపంలో అయితే జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇస్తున్నది మెల్టన్ స్కూల్ చిల్డ్రన్స్. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ స్కూల్స్ అయితే వచ్చాయి. మా రాయచూర్లో Purnima school, Prarthana school, Melton school, Sharada school, అలాగే ప్రార్థనా స్కూల్, లక్ష్మమ్మదేవి స్కూల్. ఈ విధంగా కొన్ని స్కూల్స్ నేమ్ అయితే నాకు తెలుసు, కొన్ని స్కూల్స్ నేమ్స్ అయితే వాళ్ళు చెప్పినప్పుడు నేను నోట్ చేసుకోలేదు ఫ్రెండ్స్. చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇంకా అమ్మవార్లు ఎన్ని రూపాలు, అమ్మవారు కాళికాదేవి రూపంలో మహిషాసురుని ఎలా సంహరించింది, అదేవిధంగా తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఉంటుంది. ఈ కలియుగంలో ఆడజన్మలో ఆ రూపం ఏ విధంగా ఉంటుందని ఆ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, ఈ విధంగా ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క కలియుగంలో ఒక్కొక్క వ్యక్తిగా మనకైతే పర్ఫార్మెన్స్ చూపించారు. నాకైతే ఆ పర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ కొన్ని కన్నడ సాంగ్స్, తెలుగు సాంగ్స్, అదే విధంగా మిక్స్డ్ సాంగ్స్ అయితే పర్ఫార్మెన్స్ చేశారు. వేరే ఊరు నుంచి కూడా ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉండే ఊరు నుంచి కూడా డాన్స్ చేసే వాళ్ళు వచ్చి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. కానీ నేను ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం మీ ముందుకైతే తీసుకొని వచ్చాను టెంపుల్ని, అలాగే డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన పిల్లల్ని అయితే. లాస్ట్ ఇయర్ షూట్ చేశాను, కాకపోతే సాంగ్ రిమూవ్ చేయకుండా అలాగే పెట్టి ఉంచడం ద్వారా సాంగ్ అయితే కాపీరైట్స్ వచ్చింది. సాంగ్ ఎరేజ్ చేసి ఉంచాను, ఎవరికైనా చూడాలనిపిస్తే కనుక చూసేయండి. ఒకే ఒక పర్ఫార్మెన్స్ అయితే చూపించాను నేను అందులో. ఇక్కడ ఈ రోజు అయితే నేను ఈ ఫోర్ పర్ఫార్మెన్స్ అన్ని కొద్ది కొద్దిగా షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా కర్ణాటక జెండా ఎల్లో అండ్ రెడ్ అని ఉంటుంది కదా, ఈ విధంగా ఈ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. వాళ్ళ సాంగ్స్ అయితే చాలా బాగా పర్ఫార్మ్ చేశారు.
నాలుగైదు స్కూల్స్ పిల్లలు అయితే పర్ఫామ్ చేశారు. ప్రతిరోజు కాంపిటీషన్స్ ఉంటాయి. కాకపోతే నేను వెళ్ళిన రోజు షూట్ చేసింది నేను మీకు చూపిస్తున్నాను. టూ టైమ్స్ అయితే వెళ్ళాను, లాస్ట్ డే అలాగే సెవెంత్ డే ఏమో. ఎందుకంటే ప్రతిరోజు ఈవినింగ్ నేనైతే ఇంట్లో అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు వెళ్ళి చూడడానికి కూడా వీలు పడదు. పిల్లల కోసం మమ్మీ వెళ్దాం, పర్ఫార్మెన్స్ చాలా బాగున్నాయి, నువ్వు వస్తే మేము వెళ్తాం అన్నందుకు ఇంకా మా అబ్బాయిని మా అమ్మాయిని తీసుకుని వెళ్ళాను. టూ డేస్ అయితే వెళ్ళి పర్ఫార్మెన్స్ చూసాము. ఇంకా నాకైతే పర్ఫార్మెన్స్ లో నచ్చింది అయితే అమ్మవారి తొమ్మిది రూపాలలో కలియుగంలో ఏ విధంగా మనకి ప్రత్యక్షమై మనకి అనుగ్రహిస్తుంది అనేది అయితే నాకు చాలా బాగా నచ్చింది. బ్రహ్మచారిణి అంటే ఒక టీచర్ గా, శైలపుత్రి అంటే ఒక పోలీస్ గా, చంద్రఘంట అంటే మనకు ఒక డాక్టర్ గా, అలాగే కూష్మాండ అంటే మనకు ఒక ఆర్మీ పోలీస్ గా, ఈ విధంగా ఇక్కడ చూడండి పర్ఫార్మెన్స్ లో ఒక రూపానికి ఇక్కడ మనకి ఆర్మీ వ్యక్తుల అమ్మాయితో వచ్చింది. మళ్ళా నెక్స్ట్ రూపానికి మళ్ళీ డాక్టర్, టీచర్, లాయర్, ఈ విధంగా వన్ బై వన్ వచ్చి మనకైతే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంటే మనకి తొమ్మిది రూపాలలో ఈ కలియుగంలో మనకి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కరిని చూసుకోవాలన్నమాట. తొమ్మిది రకాలుగా కూష్మాండ, శైలపుత్రి, బ్రహ్మచారిణి, ఈ విధంగా ఇక్కడ స్టూడెంట్ వచ్చింది మూడవ రూపంగా. నాలుగవ రూ రూపంగా శైలపుత్రి రూపంగా అయితే మనకి ఇక్కడ ఇంకొకరిని అయితే చూపిస్తారు. లాయర్గా వచ్చింది ఇక్కడ అమ్మాయి అయితే. మా ఏరియాలో దేవీ నవరాత్రి తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా పండుగనైతే జరుపుకుంటారు. చాలా బాగా జరుపుకుంటారు. ఆ రోజు డ్రెస్ కోడ్ ఏది ఉంటే ఆ డ్రెస్ కోడ్ వేసుకొని అందరూ టెంపుల్కి వెళ్ళి రావడం. భవానీ మాల వేసుకున్న వాళ్ళు టెంపుల్కి వెళ్ళి మార్నింగ్ ఈవినింగ్ దర్శనం చేసుకుని అక్కడ ఆఫ్టర్నూన్ భిక్ష చేసి రావడం. అందులో పిల్లలందరికీ dasara హాలిడేస్ ఇస్తారు కాబట్టి చాలా నిష్టగా చాలా దీక్షగా ఇక్కడైతే దేవి నవరాత్రులు అయితే పాటిస్తారు. ఇక్కడ చూడండి ఇంకొక పర్ఫార్మెన్స్ లో మనకి దేవి నవరాత్రులో తొమ్మిది రూపాలలో ఈ ఆర్మీ వ్యక్తిలో వచ్చింది. ఇంకొక రూపంలో మనకి అమ్మాయి అయితే ఇక్కడ టీచర్ లా వచ్చింది అనమాట. ఒక్కొక్క పర్ఫార్మెన్స్ కి ఒక్కొక్కరిగా మనకైతే చూపించారు. చాలా బాగా నచ్చింది నాకు ఈ పర్ఫార్మెన్స్. లాస్ట్ కి అయితే నైన్ మెంబర్స్ వచ్చి నిలబడతారు. దేవి నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఉంటారు కాబట్టి ఆ రూపాన్ని కలియుగంలో మనము ఈ వ్యక్తులలో అమ్మవారు కొలువై ఉన్నారు అని మనం అనుకునేలా ఈ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది. కాబట్టి డాక్టర్ కానివ్వండి, లాయర్ కానివ్వండి, స్టూడెంట్ కానివ్వండి, అలాగే ప్రతి ఒక్క ఆడ మనిషిలోనూ మనం ఆ అమ్మవారి తొమ్మిది రూపాలలో ఏదో ఒక రూపంలో అయితే మనం స్మరించుకుంటూ వాళ్ళకైతే మనము మర్యాద అనేది ఇస్తూ ఉండాలనేది ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఈ పర్ఫార్మెన్స్ని నేను కంప్లీట్గా షూట్ చేశాను. నైన్ మెంబర్స్ అయితే ఇక్కడ వచ్చి నిలబడ్డారు. అంటే తొమ్మిది రూపాల్లోనూ మనం ఈ తొమ్మిది వ్యక్తులను మన మనసులో స్మరించుకోవాలి అని అర్థం.
ఇంకా మేల్ రో స్కూల్ వాళ్ళు అనుకుంటే ఈ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఇక్కడ పర్ఫామ్ చేసిన వాళ్ళకి పురస్కారాలు, అవార్డ్స్ ఉంటాయి. అలాగే వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి first prize, second prize, third prize అని వాళ్ళకి ప్రైజెస్ కూడా ఉంటాయి. లాస్ట్ డే ఉంటాయి అవి. dasara నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు నుంచి రేపు విజయదశమి అనంగా లాస్ట్ డే వరకు మనకి ఈ పర్ఫార్మెన్స్ అయితే ప్రతిరోజు జరుగుతాయి. ఇక్కడ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన అబ్బాయి అయితే ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అంట. Bank employee, Raichur bank employee అని చెప్తుంటే విన్నాను. బ్యాంక్లో వర్క్ చేస్తూ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి కూడా తన ఫ్యాషన్ని వదులుకోకుండా వచ్చి పది మందికి తన నృత్య ప్రదర్శనను అయితే చూపించారు. శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి ఏ ఏ ప్రదర్శనలు అయితే ఇస్తారు సత్యభామతో, రుక్మిణితో, గోపికలతో ఆ పర్ఫార్మెన్స్ అయితే చూపించారు. కాబట్టి మనం ఏం వర్క్ చేస్తున్నా మన ఫ్యాషన్ని మాత్రం వదులుకోకూడదు అని ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నాకైతే అర్థమైంది. ఈ అబ్బాయి చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్స్ షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ కాకుండా హైప్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching. Have a nice day. Bye friends అందరికీ.